Bigg Boss హౌస్లో మొదటి కెప్టెన్ అనేది ఎంతో ప్రత్యేకం. ఇప్పుడు అదే ప్రత్యేకమైన రోజుని నాగార్జున చేతుల మీదుగా సన్మానించుకుంటూ వచ్చేశాడు పల్లవి ప్రశాంత్. రైతు బిడ్డగా అడుగుపెట్టి నువ్వెంత నీ తీరెంత అంటూ నామినేషన్ చేసుకుంటూ వచ్చిన ఒక్కొక్క హౌస్మేట్ కూడా హౌస్ నుండి వెళ్ళిపోతూ వచ్చేసారు. ఇక సీరియల్ బ్యాచ్కి కూడా పల్లవి ప్రశాంత్ పెట్టుకుంటే చేతిలో మిగిలేది గుడ్డే అని పూర్తిగా అర్థమైపోతూ వచ్చేసింది. ఇక నాగార్జున సైతం వీకెండ్లో ప్రతిసారి పల్లవి ప్రశాంత్ని ప్రశంసిస్తూ రావడం, ఇలా హౌస్మేట్ సీరియల్ బ్యాచ్ మొత్తానికి అర్థమవుతూ వచ్చేసింది ప్రశాంత్ క్రేజ్ ఏంటనేది. ఇప్పుడు టాస్క్ల్లో కూడా పల్లవి ప్రశాంత్ని ఓడించడం అంత సాధ్యంగా కనిపించడం లేదు. ఆ భాగంగానే పవరస్త్ర టాస్క్లో గెలవడంతో పాటు ఇప్పుడు కెప్టెన్సీ మొదటి వీక్ కెప్టెన్గా కూడా పల్లవి ప్రశాంత్ నిలుస్తూ వచ్చేశాడు. మరొక వైపు మంచి చెడ్డలని చూసుకుంటూ శివాజీ అయితే తనని ఆదరిస్తూ రావడం, పల్లవి ప్రశాంత్ని వీకెండ్లో సన్మానిస్తూ అయితే వీకెండ్లో కెప్టెన్సీ కంటెండర్గా తనకి బిరుదుని అలానే ట్యాగ్ని కూడా ఇవ్వడం జరిగింది నాగార్జున అయితే అందరి ముందు.